హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనం మూడు చుక్కల ముగ్గుని నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఈ ముగ్గు కోసం మూడు చుక్కలు తీసుకోవాలి, రెండు వచ్చే వరకు. చాలా చిన్న ముగ్గు, ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. తప్పకుండా నేర్చుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో చివరిలో సైడ్ డిజైన్ నేర్పిస్తాను. సైడ్ డిజైన్ కూడా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ముగ్గులు, ముగ్గులతో పాటు సైడ్ బార్డర్ డిజైన్స్ కూడా ఉంటాయి. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ముగ్గులని నేర్చుకోండి. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends.